ప్రభుజీ, మనం ప్రస్తుతం కూర్చున్న ప్రదేశం శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం, ఆయన స్వయంభూ ఆలయం, గోల్డెన్ టెంపుల్ ఇది. సో ఇక్కడ ఈ టెంపుల్ని హరేకృష్ణ మూమెంట్ పునరుద్ధరించడం జరిగింది. సో అసలు ఈ ఆలయం యొక్క ప్రాశస్త్యం ఏమిటి, చరిత్ర ఏమిటి మాకు చెప్తారా?
సో ఈ దేవస్థానం గురించి మనం తెలుసుకోవాలి అంటే ఇప్పుడు మన ఎండోమెంట్ రికార్డ్స్ చూస్తే ఇది ఒక 8th century దేవస్థానం అని చెప్పబడుతుంది అన్నమాట.
ఓ
లోకల్స్ ఏం చెప్తారు అంటే ఈవెన్ అక్కన్న మాదన్న అంటే ఆ కాలంలో ప్రైమ్ మినిస్టర్స్ అన్నమాట వాళ్ళు, నవాబ్ పరిపాలన ఉండేది కదా, వాళ్ళకి ప్రైమ్ మినిస్టర్స్ వీళ్ళు అక్కన్న మాదన్న ఉండేవారు, వారు కూడా దర్శనానికి వచ్చేవారు అని చెప్పేవారు అన్నమాట. కాలక్రమేణా ఇది కాస్త కనుమరుగైంది ఈ దేవస్థానము, ఎవరు పట్టించుకునేవారు కూడా లేకుండా తయారైంది. దీప ధూప నైవేద్యాలన్నీ కూడా ఆగిపోయినాయి యాక్చువల్గా చెప్పాలంటే చాలా కొన్ని దశాబ్దాల క్రితం.
ఓ
సో ఎవరో భక్తులు గమనించి ఈ దేవస్థానాన్ని యాదగిరిగుట్టకు కిందకి తీసుకొచ్చారు. స్వామికి 47 ఎకరాలు ఉండేది, కానీ క్రమక్రమంగా 90% అన్యాక్రాంతమైందన్నమాట.
అబ్బా,
10% అన్నా చాలా పెద్దదే, అంటే 5 ఎకరాలు, <laughs> 4.7 ఎకరాలు, 5 ఎకరాల దాకా అన్నమాట. అది కూడా చాలా పెద్దదే. సో అది కూడా పోయే ఏంటంటారు సిగ్నల్స్ కనిపించాయన్నమాట. సో అప్పుడు ఏమనుకున్నారు అంటే ఒక ఎండోమెంట్ కమిషనరు, ఒక ఆఫీసరు ఏదైనా ఒక మంచి సంస్థ ఇక్కడికి వస్తే బాగుంటుంది, దీన్ని పునరుద్ధరణ చేయొచ్చు, పునర్నిర్మాణం చేయొచ్చు, అంతేకాకుండా ఏమైనా కాస్త డెవలప్ చేస్తే ఒక మంచి క్షేత్రం అవుతుందన్న ఉద్దేశంతో ఇస్కాన్ బెంగళూరుకి వచ్చి అక్కడ మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. తర్వాత చాలా గవర్నమెంట్ ప్రాసెస్ జరిగాయండి. అప్పట్లో ఉన్న గవర్నమెంట్ కూడా మాకు బాగా ఎంకరేజ్ చేశారు. చేసి ఈ దేవస్థానాన్ని డెవలప్ చేయమని మాకు లీజుకి ఇచ్చారన్నమాట. సో ఆ రకంగా మేము దీన్ని 2011లో ఇక్కడికి వచ్చాము. ఒక చిన్న టీం వచ్చామన్నమాట, 8 మంది వచ్చామన్నమాట, 8 మెంబర్స్. ఇక్కడ దగ్గరలో ఒక అద్దెలు తీసుకున్నాం. మా ఫౌండర్ ప్రభుపాద వారు ఏమంటారు అంటే, ఇలాగ సెంట్రలైజేషను, ఎక్కడి నుండో డబ్బులు రావడము, సపోర్ట్ చేయడం అవన్నీ మంచిది కాదు, అంతా డీసెంట్రలైజ్డ్, ఎవరికి వారు వాళ్ళ యొక్క చేసుకోవడం అంతే.
ఎక్కడికక్కడ చేసుకోవడం.
ఒక 6 నెలల పాటు మాకు సపోర్ట్ వచ్చింది. ఆ తర్వాత మేము ఎగరాలన్నమాట, అది ఇక్కడ అండర్స్టాండింగు. <laughs> సో ఆ రకంగా వచ్చి ఇక్కడ ఈ దేవస్థానాన్ని నిర్మించడానికి చాలామంది భక్తులు ముందుకొచ్చారు. కొన్ని ఛాలెంజెస్ వచ్చాయి, కానీ భగవంతుడి అనుగ్రహం, నరసింహస్వామి అనుగ్రహము, మేము దేవస్థానం కట్టాము అంటే అది మా అహంకారం అవుతుంది. యాక్చువల్గా అది భగవంతుడు కట్టాడు. <laughs> అందులో మాకు కొంత సేవ చేసే అవకాశం లభించడం మా భాగ్యం.